నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రేవిక. సో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు international certified yoga trainer so Gautam గారితో మాట్లాడేసి ఈరోజు డయాబెటిక్ వాళ్ళు ఎలాంటి ఆసనాలు చేసుకుంటే వారి ఆరోగ్యం ఇంకా కుదుట పడుతుంది, మెరుగ్గా ఉంటుంది అనేటువంటి ఆసనాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
యా నమస్కారం అండి, thank you. మంచి క్వశ్చన్ అడిగారు. మీరు చెప్పింది నిజమే, బట్ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చాలామంది యోగా చేస్తున్నాం లేకపోతే యోగా చేయాలి అని అనుకుంటారు. బట్ వాళ్ళ దృష్టిలో యోగా అంటే ఏంటంటే జస్ట్ బాడీతో చేసే కొన్ని ఆసనాలు కానీ, లేకపోతే కొన్ని వార్మప్స్ కానీ, లేదంటే కొన్ని సూర్య నమస్కారాలు కానీ, ఇలాంటి దాన్ని యోగా అనుకుంటారు. యాక్చువల్గా ఇది కాదు. ఆ చెప్పిన విషయాలన్నీ యోగాలో జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అంతకంటే పెద్ద మహాసముద్రం ఉంది, అది బ్రీత్. సో మనం ఎప్పుడైతే బ్రీత్ని కూడా మన యోగా ప్రాక్టీస్లో ఇన్కార్పొరేట్ చేస్తామో అప్పుడే మనం హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ రాసినట్టు, లేదంటే జస్ట్ ఆ ట్వంటీ మార్క్స్ రాసి నేను పాస్ అవ్వట్లేదు అని అనుకున్నట్టు అయిపోతుంది. అయితే ఇందాక మీరు మంచి క్వశ్చన్ అడిగారు, సార్ మరి అందరూ కూడా కింద కూర్చోలేరు కదా, మరి ఆఫీస్లో ఉన్న వాళ్ళకు కూడా కొంచెం టైం ఉన్న వాళ్ళు ఏదన్నా ఒక యోగా చేసుకోవచ్చా, లేదంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చా అని అడిగారు. లేదంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ, లేదంటే బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళందరూ కింద కూర్చోలేరు, మరి వాళ్ళకి ఎలాంటి బ్రీతింగ్ మీరు సజెస్ట్ చేస్తారు అని మంచి క్వశ్చన్ అడిగారు. సో ఇదంతా మీకోసమే అండి. ముందు బ్రీతింగ్ అంటే ఎంత ఇంపార్టెంట్ అని మీకు అర్థమైంది, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి అనే విషయం మీకు క్లారిటీ వచ్చింది. బట్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ లేదంటే ప్రాణాయామాలకు వెళ్ళే ముందు మీరు నిజంగా కరెక్ట్గా శ్వాస తీసుకుంటున్నారా లేదా తెలుసుకోవాలి. అయ్యో నేను కరెక్ట్ క్వశ్చన్ అడిగాను, నిజంగా మీరు ఇన్హలేషన్ ఎగ్జలేషన్ కరెక్ట్ తీసుకుంటున్నారా లేదా తెలియండి. కేవలం మీరు రైట్ ఇన్హలేషన్ రైట్ ఎగ్జలేషన్ చేస్తే చాలు, మీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అసలు మీ దగ్గరికి రావు. ఎందుకు అంటే కేవలం ముక్కు ద్వారా తీసుకొని వదిలే శ్వాస మీ శరీరంలో ఉన్న ప్రతి ఆర్గాన్ని ఎనర్జైజ్ చేస్తుంది. ఆర్గాన్కి స్పెషల్గా ఫుడ్ అవసరం లేదు, ఈ బ్రీతే దానికి ఫుడ్. ఓకే, సో ఈ బ్రీత్ ఈ ఫుడ్ గురించి మనం ముందు ముందు ఇంకా డెప్త్గా లోపలికి వెళ్దాం. ఇప్పుడు మరి రైట్ బ్రీతింగ్ అంటే ఏంది తెలుసుకుందాం. రైట్ బ్రీతింగ్ అంటే తెలుసుకునే ముందు మీరు ఈ వీడియోని పాజ్ చేసి అలా జస్ట్ అలా కళ్ళు మూసుకొని మీరు శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఒక వన్ మినిట్ ట్రై చేయండి. ఆ శ్వాస తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు మీ పొట్ట కదలికలు ఏ విధంగా ఉన్నాయో చూసుకోండి.
అర్థమైందా? శ్వాస లోపలికి తీసుకోండి, శ్వాస బయటకి వదలండి. ఆ శ్వాస తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు మీ పొట్ట ఎలా కదులుతుంది అనేది చెక్ చేసుకోండి. మీ పెన్తో పక్కన నోట్ చేసుకోండి. ఇప్పుడు నేను రైట్ బ్రీతింగ్ టెక్నిక్ చెప్తాను. మీరు చేసింది నేను చెప్పింది మ్యాచ్ అవుతుందా చెక్ చేసుకోండి. మ్యాచ్ అవ్వకపోతే చేంజ్ చేసుకోండి. సో మీ నేవల్ మీద ఇలా రెండు చేతులు పెట్టేసి కళ్ళు మూసి ప్రశాంతంగా, ఈ షోల్డర్ మీద స్ట్రెయిన్ రావద్దు అంటే ఇలా ఫ్రీగా వదిలేసేయండి. అలా పెట్టిన తర్వాత మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉండాలి. అంటే ఫేస్లో ఫేషియల్ మజిల్స్ రిలాక్స్గా ఉండి ఒక చిన్న స్మైల్ రావాలి. ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటూ పొట్ట బెలూన్లా బయటకు రావాలి. శ్వాస వదులుతూ పొట్ట లోపలికి వెళ్ళాలి. శ్వాస తీసుకుంటూ బయటకి, శ్వాస వదులుతూ లోపలికి. ఓకే, సో మీరు శ్వాస తీసుకున్నప్పుడు పొట్ట బయటకి అంటే తీసుకోవడం అంటే ఫిల్లింగ్. బెలూన్లో ఎయిర్ ఫిల్ చేస్తే ఏమవుతుంది? ఎక్స్పాన్షన్ అవుతుంది. అలాగే దాంట్లో ఎయిర్ తీసేస్తే ఏమవుతుంది? కాంట్రాక్షన్ అయిపోయి చిన్నగా యథాస్థితికి చేరుతుంది. ఇక్కడ కూడా ఈ పొట్టని ఒక బెలూన్తో ఇమాజినేషన్ చేసుకొని దాంట్లో మీ శ్వాస అనేది నిండుతున్నప్పుడు పొట్ట పెద్దగా అవుతుంది. దాంట్లో శ్వాస లో బయటకు వచ్చినప్పుడు పొట్ట లోపలికి వెళ్తుంది. సింపుల్. ఓకే, సో ఇది మీరు ప్రయత్నం చేసి ఈ ప్రాక్టీస్ చేస్తున్నంతసేపు చేసిన తర్వాత ఎలా ఉంది, నిజంగానే ఈ బ్రీత్ చేంజ్ చేయడం వల్ల లేదంటే బ్రీత్ని చేసుకోవడం వల్ల మైండ్ కూడా రిలాక్స్గా ఉందా లేదా నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Okay, thank you.